హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel Kurnool Bujjamma. ఈ వీడియో వచ్చేసి చాలా స్పెషల్ వీడియో. ఎందుకు స్పెషల్ చెప్తున్నాను అంటే, యాక్చువల్లీ నాకైతే మా బాబుకి సంబంధించిన వీడియోస్ ఏదైనా సరే నాకు చాలా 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 స్పెషల్. మా లైఫ్లోనే ఒక మంచి మూమెంట్ అనమాట, ప్రతి ఒక్కటి వాడు పుట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు. సో అలాగే ఈ వీడియో కూడా చాలా స్పెషల్. ఎందుకంటే ఇంకా నెక్స్ట్ ఇయర్ వాడికైతే మేము స్కూల్లో జాయిన్ చేద్దాం అనేసి అనుకుంటున్నాము. సో అందుకనేసి దానికోసం మేము అక్షరాభ్యాసం అయితే చేయించాలి కదా. సో దానికోసం అనేసి మేము Hyderabad కి దగ్గరలో ఉన్న బాసరకి అయితే వెళ్తున్నాం అనమాట. అక్కడ సరస్వతి దేవి టెంపుల్ అయితే ఉంటుంది కదా, సో అందుకనేసి అక్కడికైతే వెళ్తున్నాము. సో ఎలాంటి ప్లాన్ లేదు, మేము ఎప్పుడో 2 మంత్స్ నుంచి అనుకుంటూ ఉన్నాము ఇప్పుడు వెళ్దాం అప్పుడు వెళ్దాం అనేసి. బట్ ఫైనల్లీ అనుకోకుండా అలా ఒక ప్లాన్ చేసేసుకునేసి ఒక వన్ డేలోనే, అంటే ముందు రోజు ఈవినింగ్ అయితే స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోయాము. ఈవినింగ్ కాదు నైట్ అనుకుంటా. వెళ్ళిపోయేసి నెక్స్ట్ డే మార్నింగ్ అంతా పూజ చేసుకునేసి మళ్ళీ రిటర్న్ బ్యాక్ టు Hyderabad అనమాట. సో అలా అయితే ఫిక్స్ చేసుకున్నాము. యాక్చువల్గా నైట్ వెళ్ళకూడదు అనేసి మా ప్లాన్. బట్ ఏంటంటే వెళ్తే కొంచెం రిలాక్స్ ఉంటుంది, మార్నింగ్ కొంచెం ఎర్లీగా లేయొచ్చు అనేది ఒక థాట్ అయితే ఉండిందనమాట. సో అందుకనేసి అప్పటికప్పుడు అనుకునేసి లగేజ్ అయితే ప్యాక్ చేసుకునేసి వెళ్ళిపోయాము. సో నేను లగేజ్ ప్యాకింగ్ అవన్నీ అయితే చిన్న చిన్న ఐటమ్సే కాబట్టి వన్ డేకే కాబట్టి నేను పెద్దగా ఏమైతే షూట్ చేయలేదు. నేను జర్నీ స్టార్ట్ అయిన తర్వాతనే నేను వీడియోని అయితే షూట్ చేయడం అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ ఇంటి దగ్గర మంచిగా దేవునికి అయితే దండం పెట్టుకునేసి నెక్స్ట్ ఇంటి దగ్గర నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇంకా మనం ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నామంటే మనకు కంపల్సరీ మన వెహికల్లో అయితే పెట్రోల్ ఉండాలి కదా. సో పెట్రోల్ బంక్కి వెళ్ళిపోయేసి అక్కడైతే పెట్రోల్ అయితే కొట్టించేసుకున్నాము. తర్వాత ఇక్కడ నుంచి ఏంటంటే Hyderabad టు మాకు బాసర ఆల్మోస్ట్ 5 అవర్స్ ఉండిందండి. మేము చాలా లేట్ నైట్ వెళ్ళాము. మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ 11, 12 అయిందనమాట. సో ఏంటంటే వెళ్ళేటప్పుడు అక్కడ చాలా కాస్ట్ ఉంటుందండి. మీకు కొన్ని పాయింట్స్ అయితే చెప్తాను ఈ వీడియోలో వచ్చేసి. ఏంటంటే మీరు ఒకవేళ మీ పిల్లలకి ఏమైనా అక్షరాభ్యాసం చేయించాలి అది బాసరలో అంటే ప్లీజ్ అండి అక్కడ ఏమీ కొనకండి. ఒకవేళ కొంటే ఏమంటారు లక్ష్మీదేవికి కమలం పూలు అలాంటివన్నీ పెడుతూ ఉంటాం. అంటే మనం వరలక్ష్మి వ్రతం టైంలో అయితే పెడుతూ ఉంటాం కదా. సో అవి తీసుకోండి, అవైతే కొంచెం అక్కడే దొరుకుతాయి. సో మనకైతే ఇక్కడ మనం ఉండే టైంలో అయితే మనం వెళ్ళే టైంలో దొరకకపోవచ్చు. సో అవైతే తీసుకోండి. సో మిగతా ఐటమ్స్ అన్నీ ప్రతి ఒక్కటి ఇక్కడ నుంచే తీసుకెళ్ళండి, ఒడిబియ్యంతో సహా. ఒకవేళ మీరు ఇన్ కేసు అమ్మవారికి ఏమైనా ఒడిబియ్యం పెట్టాలి, చీర పెట్టాలి ఇవన్నీ అనుకుంటే మాత్రం పక్క ఇక్కడ నుంచే తీసుకొని వెళ్ళండి. ఏవి మాత్రం అక్కడ కొనకండి. మ్యాక్స్ కొంటే గింటే నేను చెప్పాను కదా తామర పువ్వు లాంటి అదే పువ్వులు ఉంటాయి కదా, సో అవి. అండ్ ఇంకోటి వచ్చేసి సరస్వతి దేవికి సంబంధించింది ఒక బుక్ అయితే ఉంటుందన్నమాట. చిన్న బుక్ అండి, జస్ట్ అదొక 20 రూపీస్ అనుకుంటా. సో అది మాత్రమే తీసుకొని వెళ్ళండి. సో నేనైతే అన్నీ తీసుకొని వెళ్ళాను. బట్ ఏంటంటే లాస్ట్ మూమెంట్లో పూల దండ కంపల్సరీ ఉండాలి అమ్మవారికి ఒకటి, ప్లస్ మనము అక్షరాభ్యాసం ఎవరికైతే చేయిస్తున్నామో అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ, సో వాళ్ళకి పూలదండ అయితే వెయ్యాలి. సో అది తీసుకోకుండా వెళ్ళాము, ఎందుకంటే అది కూడా నేను ఆల్రెడీ ప్లాన్ చేసే ఉన్నాను, లిస్ట్లో రాసి పెట్టుకున్నాను అనమాట తీసుకొని వెళ్ళాలని. బట్ ఏంటంటే మా హస్బెండ్ అప్పటికే చాలా లేట్ అయిపోయింది. సో అక్కడనే తీసుకుందాం అనేసి అనుకున్నాడు. సరేలే అనేసి నేను దొరుకుతాయి కదా, సో కొంచెం కాస్ట్ ఎక్కువైనా పర్లేదులే అనేసి అన్నట్టుగానే నేను కొంచెం డ్రాప్ అయిపోయాను అనమాట. లేకపోతే నేను అది కూడా అక్కడ తీసుకోకుండా ఇక్కడ నుంచే తీసుకొని వెళ్ళే వాళ్ళము. సో అదొకటి. ఇంకోటి ఏంటంటే మనం అక్షరాభ్యాసం చేయించిన తర్వాత అంటే ఒక 5 మందికి కానీ, 9 మందికి కానీ, ఒక ముగ్గురికి కానీ మన ఇష్టం అండి. మనకు మన శక్తి ఎంత ఉంటే అంత అనమాట. అంతమందికి మనం ఒక కొన్ని ఐటమ్స్ అయితే ఇవ్వాలంటే అక్షరాభ్యాసానికి సంబంధించిన కొన్ని ఐటమ్స్ లైక్ ఏంటంటే పలక కానీ, బల్పం బాక్స్ కానీ, పెన్, పెన్సిల్, ఎరేజర్ ఇట్లాంటివి కొన్ని ఐటమ్స్ అనమాట. ఒక చిన్న బుక్ అలాంటివి ఇవ్వాలన్నమాట. సో అందుకోసం నేను ఇంటికి దగ్గరలోనే మేము వెళ్ళే టైంలోనే కరెక్ట్గా స్టేషనరీ, ఒక పెద్ద స్టేషనరీ కనిపిస్తే సో వెళ్ళి షాపింగ్ అయితే చేశాము. సో నేనేం తీసుకున్నానంటే మా బాబుకి సపరేట్ సెట్ అయితే తీసుకున్నాను. అంటే కొంచెం పెద్ద స్లేట్ అయితే తీసుకున్నాను. వాడికి ఒక పెద్ద స్లేటు, మామూలుగా ఇవ్వడానికి ఒక 5 మెంబర్స్కి ఒక చిన్న చిన్న స్లేట్స్ అయితే తీసుకున్నాను. సో వాడికి స్లేట్, ఒక బుక్కు, పెన్. అంటే పెన్ అంటే ఏంటంటే ఒక సెట్ వచ్చిందండి మొత్తం. స్కేలు, పెన్సిల్, ఎరేజర్, పెన్ ఇవన్నీ కొంచెం సెట్ అయితే లాగా వచ్చింది. 50 రూపీస్ అనుకుంటా అది. సో అదైతే తీసుకున్నాను. సో వాడితో పాటు మిగతా వాళ్ళకి ఎవరికైతే ఇవ్వాలనుకుంటున్నానో ఒక 5 మెంబర్స్కి వాళ్ళకి కూడా సేమ్ అలానే తీసుకున్నాను అనమాట. ఓన్లీ ఇక్కడ డిఫరెన్స్ ఏంటంటే స్లేట్స్ మాత్రమే. వాళ్ళకి ఇవ్వడానికి ఒక చిన్న స్లేట్స్ తీసుకున్నాను, వాడికి మాత్రం ఒక పెద్ద స్లేట్ అయితే తీసుకున్నాను. సో ఇక్కడ మీకు డిఫరెన్స్ కనిపిస్తుంటుంది. అండ్ బుక్స్ కూడా చిన్న చిన్న బుక్స్ అయితే తీసుకున్నాను, చాలా చిన్న బుక్స్ అనమాట. సో అవి తీసుకునేసి ఇంకా బిల్ అయితే వేసుకునేసి మేము అక్కడ నుంచి మళ్ళీ మా జర్నీ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఆల్మోస్ట్ లిటరల్లీ మాకు ఒక 5 అవర్స్ పట్టింది మాకు వెళ్ళడానికి. ఒకవేళ అందులో ఇంకోటి ఏంటంటే అసలు ట్రాఫిక్ అనేది లేదనమాట. వీకెండ్ అయినా మేము వెళ్ళింది వీకెండ్లోనే, బట్ ఏంటంటే అసలు ట్రాఫికే లేదు. చాలా ప్రశాంతంగా మా జర్నీ అయితే చాలా సేఫ్గా ప్రశాంతంగా అయితే జరిగింది. ఎలాంటి ఇబ్బందులు అయితే జరగలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే మా బాబు కూడా చాలా కోఆపరేట్ చేశాడు. అసలు ఫస్ట్ ఎక్కంగానే కొద్దిసేపేమో బాగా అల్లరైతే చేసేసి తర్వాత అయితే కొంచెం నాప్ అయితే తీసుకున్నాడు అనమాట వాడైతే.
సో ఇక్కడైతే డిస్టర్బెన్స్గా ఉంటుంది రోడ్లో, మొత్తం వెహికల్స్ వెళ్తుంటాయి కదా. సో ఆల్మోస్ట్ దగ్గర దగ్గర మెదక్ వరకు వచ్చేసాము. ఇక్కడ నుంచి ఇంకా నాకు తెలిసి ఆల్మోస్ట్ 2.5 అవర్స్ 3 అవర్స్ ఇంకా చూపిస్తుంది, చాలా దూరము. మేము వెళ్ళేసరికి నాకు తెలిసి 11 అట్లా అవ్వచ్చు కదా నాన్న. సరే వెళ్ళి ఇంకా ఏదైనా రూమ్ చూసుకొని రూమ్ చెక్ ఇన్ అయ్యేసి నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఇంకా మార్నింగ్ తొందరగా లేచి ఫ్రెష్ అయ్యేసి ఇంకా టెంపుల్కి అయితే వెళ్తాము. సో అక్కడైతే మా బాబుకి అక్షరాభ్యాసం అయితే చేపించేస్తాం. సో టైం ఎంత అయింది ఇప్పుడు? 8 అయింది. సో 8కి ఇక్కడ మేమైతే ఏదో జనతా ఫ్యామిలీ డాబా అంట. సో ఇక్కడైతే స్టాప్, ఫస్ట్ స్టాప్ ఇక్కడ కదా నాన్న.
ఇంకా ఫస్ట్ స్టాప్ అనమాట. ఏంటంటే ఒక 2 అవర్స్ డ్రైవ్ చేసిన తర్వాత కొంచెం చాయ్ అయితే పడాలి మా హస్బెండ్‌కి. సో, ఎందుకంటే లాంగ్ డిస్టెన్స్ డ్రైవింగ్ అంటే ఆయన కంపల్సరీ టీ అయితే ఉండాలి. టీ ఉంటేనే కొంచెం మళ్ళీ డ్రైవ్ అయితే చేయగలడు. సో, ఆయనతో పాటు నేను కూడా టీ ఏమంటారు చాయ్, కాఫీ ఏదో తీసుకున్నాము ఆ రోజైతే. అండ్ దాంతో పాటు మా బాబుకి కొన్ని స్నాక్స్ అయితే తీసుకున్నాము. ఎందుకంటే మధ్యలో అంటే మేము వెళ్ళేసరికి ఆల్మోస్ట్ లేట్ అయితది. అండ్ ఇంకోటేంటంటే నేను ముందుగానే ప్రీ ప్లాన్డ్‌గా ఆ రోజు అనుకున్నాం కాబట్టి మధ్యాహ్నమే నేను ఏమంటారు లెమన్ రైస్ అంటే చిత్రాన్నం చేసుకొని దానిలోకి పొటాటో ఫ్రై అయితే చేసుకున్నాననమాట. సో, అది చేసుకొని సేఫ్ సైడ్‌కి అయితే తీసుకొని వెళ్ళాము. ఎందుకు తీసుకొని వెళ్ళాల్సి వచ్చిందంటే మేము వెళ్తుంది చాలా లేట్ నైట్ అవుతది. సో, వెళ్ళిన తర్వాత అక్కడ ఫుడ్ ఎలా ఉంటదో, అసలు దొరుకుతదో లేదో అనేది ఒక డైలమాలో ఉన్నాననమాట. సో, అందుకనేసి ఎందుకు ఊకే రిస్క్ తీసుకోవడం అనిపించి నాకు అలా అనిపించేసరికి నేను మా హస్బెండ్‌కి చెప్పి సో, నైట్‌కి కూడా ఫుడ్ ప్యాక్ చేసుకుందాం అనేసి చెప్పేసి so, lemon rice with potato fry 2 అయితే ప్యాక్ చేసుకొని వెళ్ళిపోయాము. అది తీసుకొని వెళ్ళడం వల్లనే చాలా బెనిఫిట్ అండి. ఎందుకంటే ఆ టైంలో మేము వెళ్ళేసరికి 12 అయింది. అస్సలు ఫుడ్ ఏం దొరకలేదు. సో, మంచి బెనిఫిటే అనిపించింది నాకైతే. అండ్ ఫైనల్లీ మేమైతే రీచ్ అయ్యాము. మేము రీచ్ అయ్యేసరికి 11, 12 అయిందండి. సో, నేను అప్పటికే గూగుల్‌లో సెర్చ్ చేస్తున్నాను. అంటే దగ్గరలో ఎలాంటి రూమ్స్ ఉంటాయి ఏమి అనేసి. సో, నాకైతే గూగుల్‌లో మంచి రివ్యూస్ అనిపించింది. నక్షత్ర ఇన్ అనేసి ఇదొక హోటల్‌నైతే చూశాను. రూమ్స్ అయితే చాలా బాగున్నాయి. సో, ఆన్‌లైన్‌లో ఎలా అయితే చూపించారో రూమ్స్‌ని, సో, ఆఫ్‌లైన్‌లో కూడా అలానే ఉందన్నమాట. సో, ఒక మంచి ఏసీ రూమ్ అయితే తీసుకున్నాము. సో, ఏసీకి అయితే ఒక కాస్ట్, నాన్ ఏసీకి అయితే ఒక కాస్ట్ అనమాట. సో, దానికి దానికి ఒక 500 to 800 ఏమో డిఫరెన్స్ ఉందండి అంతే. అంతకు మించి అయితే ఏం లేదు. సో, మేము అప్పుడు కొంచెము వర్షాలు అయితే ఏం లేవు, నార్మల్ కొంచెం వేడిగానే ఉందన్నమాట. సో, అందుకనేసి మేము ఏసీ రూమ్ అయితే తీసుకున్నాము. అంటే 2 షేరింగ్ అనమాట. అంటే బాబు ఒక బాబు లేదంటే పాప ఎవరైనా కానీ ఒక కపుల్ సరిపోయేంత ఒక చిన్న రూమ్ అనమాట. చాలా బాగుంది రూమ్ అయితే. అండ్ అంబియన్స్ కూడా అక్కడ ఉన్న వాళ్ళ సర్వీస్ కానీ హాస్పిటాలిటీ కానీ ప్రతి ఒక్కటి అండి చాలా అంటే చాలా బాగుంది. నాకు చాలా బాగా నచ్చింది. మీరు గూగుల్కి వెళ్ళి నక్షత్ర ఇన్ అని టైప్ చేసినా కూడా, బాసర్లో అని టైప్ చేసినా కూడా మీకు మొత్తం వాళ్ళ యొక్క డీటెయిల్స్, కాంటాక్ట్ నెంబర్స్ అన్నీ వస్తాయన్నమాట. సో, వెళ్ళి చెక్అవుట్ చేయండి. నాకు హానెస్ట్ రివ్యూ అయితే ఇస్తున్నాను. సో, అందుకనేసి మీకు యూజ్ అవుతుందనేసి. ఇంకా నైట్ వెళ్ళి ఫుడ్ తినేసి పడుకున్నాము. నెక్స్ట్ డే మార్నింగ్ ఇదనమాట. సో, ఇలా మేమిద్దరం అయితే రెడీ అయ్యాము, నేను మా బాబు. సో, మా బాబు కొంచెం, నేను మా బాబు కొంచెం మ్యాచ్ అవ్వాలనేసి రెడ్ అండ్ రెడ్ వేసుకున్నాం. సో, అలా అనమాట. సో, చాలా బాగా అనిపించింది. మార్నింగే లేచి ఫ్రెష్ అయ్యేసి మంచిగా ఇంకా గుడికైతే స్టార్ట్ అయ్యాము. అండ్ ఇంకొకటి ఏంటంటే అక్కడ మేము డైరెక్ట్గా వెళ్ళకుండా ఒక గైడ్ లాగా, అంటే హోటల్లోనే ఉంటారు కదా ఎవరైనా తెలిసిన వాళ్ళు. సో, అక్కడ ఒక అన్న పరిచయం అయితే, సో ఆ అన్న ద్వారా మేము వెళ్ళామన్నమాట. మాకు దర్శనం కూడా చాలా ప్రశాంతంగా చాలా తొందరగానే జరిగిపోయింది. అంత అంటే శ్రావణ మాసం టైంలో వెళ్ళాము మేము. సో, ఆ టైంలో వెళ్ళేసరికి అంత రష్ కూడా ఏం లేదనమాట. సో, నార్మల్గానే ఉండింది. వీకెండ్ అయినా అంటే మేము చాలా అర్లీగా వెళ్ళామన్నమాట. సో, ఎర్లీగా వెళ్ళడం వరకు వెళ్ళినందుకు సారీ అండి. ఏంటంటే నాకు కొంచెం త్రోట్ పెయిన్ ఎక్కువైందనమాట. సో అందువల్లనేసి నేను మాట్లాడేటప్పుడు మాటలు కూడా చాలా తడబడుతున్నాయి. సో ఏమనుకోకండి. అండ్ కంటిన్యూ చేస్తాను వీడియో వచ్చేసి. ఏంటంటే ఇంకా ఏమంటారు, తనతో ఆ పర్సన్తో మేమైతే గుడికి వెళ్ళేసి చాలా తొందరగా అయిపోయింది దర్శనం కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే ఎలాంటి హడావిడి లేకుండా తొందర తొందరగా లేకుండా పూజ కూడా చాలా ప్రశాంతంగా జరిగిందనమాట. అండ్ లోపలికి ఏంటంటే ఫోన్స్ అలో లేదు. సో అందుకనేసి మేము బయట మాత్రమే కొన్ని వీడియోస్ అయితే క్యాప్చర్ చేసుకున్నాము. మాకు ఒక మెమొరీ లాగా ఉంటుంది, ఫ్యూచర్లో మా బాబు చూసుకోవడానికి ఉంటుంది అనేసి వాడి కోసం అనేసి కొన్ని వీడియోస్ అయితే క్యాప్చర్ అయితే చేశాను. అండ్ ఇంకోటి ఏంటంటే ఫోన్ నేను తీసుకొని వెళ్ళాను లోపలికి. అక్కడ ఎలాంటి చెక్కింగ్ అయితే నాకైతే చేయలేదు, బట్ చేస్తున్నారు కొంతమందికి. బట్ నాకేం చేయలేదు కాబట్టి నేను ఫోన్ని సైలెంట్లో పెట్టి తీసుకొని వెళ్ళాను. మొత్తం టెంపుల్ అక్కడ మీకు కనిపించింది గోల్డ్ ఫినిషింగ్లో గోపురం. సో అదే అనమాట టెంపుల్. అక్కడ ముందర కొంచెం స్పేస్ అనేది ఉంటుంది అమ్మవారి దగ్గర. సో అక్కడ అక్షరాభ్యాసం చేస్తారు పూజారులు. అంటే దీనికి వచ్చేసి ఏంటంటే 100 రూపీస్ టోకెన్ ఉంటుంది, 1000 రూపీస్ టోకెన్ ఉంటుంది. 100 రూపీస్ అయితే ఒక మొత్తం ఒక గ్యాంగ్ ఒక గ్రూప్లా కూర్చోపెట్టేసి అయితే చేసేస్తారు. అదే 1000 రూపీస్ అంటే ఒక 10-15 జంటల్ని కూర్చోబెట్టి చేయించేసి తర్వాత అయ్యవారి ఒడిలో కూర్చోబెట్టి ఏమంటారు దిద్దిస్తారనమాట. సో అలా ఉంటుందన్నమాట, స్లేట్లో రాపిస్తారనమాట. సో అలా బాగుంటుంది అనేసి నేను 1000 రూపీస్ టోకెన్ తీసుకున్నాను. తీసుకునేసి మంచిగా పూజ అయితే చేయించేసుకొని ఇంకా రూమ్కి అయితే వెళ్ళిపోయాం రిటర్ను. అర్లీ మార్నింగే వెళ్ళేసరికి ఏంటంటే మేము ఎలాంటి బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు. సో అందుకనేసి అక్కడ బ్రేక్ఫాస్ట్ చేద్దామనేసి అనుకున్నాము. ఇక్కడ ఏంటంటే నేను గుడి నుంచి వచ్చిన తర్వాత మా సాటిస్ఫాక్షన్ కోసం అనేసి నేను వాడిని నా ఒళ్ళో కూర్చోబెట్టుకునేసి అక్కడ ఏదైతే పూజారి రాయించారో సో అదే నేను కూడా రాయించాను అనమాట. నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే లైఫ్లో మా బాబు ఒక మంచి స్టెప్ ముందుకు తీసుకొని వెళ్తున్నాడు. సో వాడు ఇలానే మంచిగా సక్సెస్ అవ్వాలి, మంచిగా ఏమంటారు విద్య బుద్ధి అన్నీ కలగాలనేసి చాలా మనస్ఫూర్తిగా అయితే కోరుకున్నాను అనమాట ఆ సరస్వతి దేవిని. సో అలా నా సాటిస్ఫాక్షన్ కోసం అనేసి నా ఒళ్ళో కూర్చోబెట్టి రాయించేశాను. తర్వాత ఇంకా బ్రేక్ఫాస్ట్ అయితే వెళ్ళి ఆ హోటల్కి పక్కనే ఒక బ్రేక్ఫాస్ట్ హోటల్ అయితే ఉందండి. చాలా మేము అసలు హోటల్ చూడంగానే అంత బాగుండదేమో అనిపించింది, బట్ లేదు, మన ఏపీ స్టైల్లోనే ఉందన్నమాట. బాగా మసాలా ఉంది, స్పైసీగానే ఉందన్నమాట. అంతేమి నార్మల్గా అయితే ఏం లేదు, బాగానే ఉంది. సో మేము వెళ్ళి అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసాము. ఫస్ట్ నేనైతే ఇడ్లీ అండ్ దోశ అయితే తీసుకున్నాము. అండ్ మా బాబుకి ప్లెయిన్ దోశ, సో వాడికి తినిపిస్తూ సో మేము తింటూ అలా ఎలా జరిగింది పూజ ఏం లేదనేసి మేము అంతా డిస్కస్ చేస్తూ తింటూ ఉన్నామన్నమాట. సో ఇక్కడ చూసారా, ఇంకా నేను చెప్పాను కదా ఆల్రెడీ ఇంట్లో అసలు స్క్రీన్ అనేది ఉండదని. ఇంకా ఇలా బయటకు వచ్చినప్పుడు మా వాడికి మాత్రం చాలా పండగ అనమాట. అసలు ఇంకా ఎవ్వరి మాట విననే వినడు. ఆ కొద్దిసేపే కదా అనేసి నేను కూడా ఏమంత ఏమంటారు ఫోర్స్ చేసి ఎలాంటి ఇబ్బంది ఏం చేయలేదన్నమాట. నార్మల్గానే సరే చూడని, ఇది ఒక్కసారే కదా, ఇంట్లో అయితే చూడడు కదా అనేసి నేను ఇంకా లైట్ తీసుకున్నాను. సో అలా ఫైనల్లీ అయితే మేము ఫుడ్ తినేసి రూమ్కి వెళ్ళేసి ఇంకా చెక్అవుట్ అయితే చేసేసాము. చెక్అవుట్ చేసేసరికి ఆఫ్టర్నూన్ 12 అయిందండి. ఎందుకంటే నాకు ఆ రోజు షిఫ్ట్ లాగిన్ ఉండిందనమాట. సో అందుకనేసి నేను లాగౌట్ అయిన తర్వాత రిటర్న్ బ్యాక్ అయ్యామన్నమాట. రిటర్న్ బ్యాక్ అయ్యేసి వెళ్ళే దారిలోనే శ్రీ ఆద్య గ్రాండ్ హోటల్ అండి. సో ఇంకా ఏమంటే మార్నింగ్ ఆల్రెడీ పూజ అయిపోయింది. ఆ రోజు సండే, ఇంకా మనమేం అంత స్పెషల్గా ఏమి ఏమంటారు హోమాలు అలాంటివి ఏం చేయలేదు కాబట్టి పూజ చేసుకొని వచ్చాం కాబట్టి ఇంకా యాజ్ యూజువల్గా సండే అంటే మా ఆయన హస్బెండ్కి ఖచ్చితంగా నాన్ వెజ్ అయితే ఉండాలి. సో ఇంకా ఏమీ కాదనకుండా ఏమి నో చెప్పకుండా ఆయన కోసం అనేసి ఇంకా మేము ఆ రోజు నాన్ వెజ్జే ప్రిఫర్ చేసాము. సో ఇవి వచ్చేసి శ్రీ ఆద్య గ్రాండ్ అండి. నిజంగా అసలు చాలా హోటల్స్ చూస్తూ వచ్చాము, నాకు ఎక్కడ ఏది నచ్చలేదు. ఆన్లైన్లో చూస్తే రివ్యూస్ బాగాలేవు, కొన్ని హోటల్స్ బాగాలేవు, అంబియన్స్ బాగాలేవు అనేసి నేను అన్నీ అలా ముందుకు ముందుకు వచ్చేసి ఆల్మోస్ట్ సగం దారికి వచ్చేసినాము. అప్పటికే ఆకలి చచ్చిపోయింది. మేము అప్పటికే 4-4:30 అయింది అనుకుంటా ఫుడ్ తినేసరికి, అంత టైం అయిపోయింది. సో బట్ ఫైనల్లీ ఒక మంచి హోటల్ అయితే దొరికిందండి. నిజంగా లిటరల్లీ ఫుడ్ అయితే చాలా బాగుంది. ప్రతి ఒక్కటి స్టార్టర్స్తో సహా బిర్యానీ కానీ రోటీస్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగుంది. If in case మీరు ఆ దారిలో వెళ్తే శ్రీ ఆద్య గ్రాండ్ అని ఒకసారి టైప్ చేయండి గూగుల్లో, మీకు తెలుస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫుడ్. అండ్ ఫైనల్లీ ఫుడ్ అంతా తినేసిన తర్వాత అక్కడ మా బాబు అయితే ఆ ట్రీస్ ఉన్నాయి కదా, సో ట్రీస్ ట్రీస్ అనేసి చెప్తూ ఉన్నాడు. మనకు ఒక మంచి కూల్ డ్రింక్ అనమాట. అంటే cool drink means Thums Up, Sprite అలాంటివి అయితే కాదు, ఓన్లీ మజా అనమాట. మజా లేకుంటే ఆరెంజ్ జ్యూసెస్ ఇలాంటివి మాత్రమే ప్రిఫర్ చేస్తాం వాడికి. సో అది నేను ఒకటి తీసుకునేసి ఇంకా మంచిగా మేము చిల్ అయ్యేసి ఫుడ్ మంచిగా తినేసి అక్కడ నుంచి అది return back to Hyderabad. So మేము అసలు రిటర్న్ వెళ్ళేసరికి చాలా లేట్ అయిపోయింది. సో అంతే వీడియో. హోప్ మీకు ఈ వీడియో నచ్చిందని అనుకున్నారు. వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి.